ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు నేను ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం బోనకల్ మండలం ముష్టికుంట్ల గ్రామంలో ఖమ్మం పార్లమెంట్ స్వతంత్ర mp అభ్యర్థిగా బరిలో నిలవబడిన మహమ్మద్ రసూల్ అలియాస్ రఫీ వాళ్ళ ఇంటి దగ్గర నేనున్నాను. ఈ బ్రదరే ఎన్నికల బరిలో పోటీలో ఉన్నారు. మైక్ గుర్తును ఎలక్షన్ కమిషన్ ఆయనకి కేటాయించింది. నేను కూడా ఎన్నికల బరిలో ఉన్న విషయం మీకు తెలుసు. సహజంగా ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు విషం చిమ్ముకుంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిప్పులు పోసుకుంటారు అన్న విషయం మీకు తెలుసు. కానీ ఈరోజు బ్రదర్ ఎక్కడున్నారు అని వెతుక్కుంటూ ఇక్కడికి రావడం వెనుక ఒక బలమైన కారణం ఉంది. 2 రోజుల క్రితం 3వ తేదీన ఈ ఊర్లో మహమ్మద్ రసూల్ గారి ఫ్యామిలీ మీద ఎన్నికల బరిలో ఆయన mp అభ్యర్థిగా నిలవబడుతున్నారు అన్న కారణంగా దాడి జరిగింది. రసూల్ గారి తమ్ముడు చాంద్ బాషా గారిని కొట్టారు, వారి చెల్లెల్ని పట్టుకొని కొట్టారు, ఆ చేతికి తగిలిన దెబ్బ మీరు చూడొచ్చు. వాళ్ళ అమ్మగారిని పట్టుకొని కొట్టారు, ఆ తల్లి మోకాలికి తగిలిన దెబ్బ మీరు చూడొచ్చు. దాదాపు ఒక ఏడుగురినో 9 మందిన 9 మంది రౌడీ షీటర్ని తీసుకుని ఇక్కడికి వచ్చిన సంఘటన జరిగినటువంటి ఈ సంఘటన గురించి చాలా ఆందోళనలో ఈ కుటుంబం ఉన్నారు.
9 మంది వచ్చారు.
నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. రాహుల్ గాంధీ గారు పోటీ చేస్తున్నటువంటి స్థలంలో చెప్పులు కుట్టుకునే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి నామినేషన్ వేశారు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోటీ చేస్తూ ఉంటే నరేంద్ర మోడీ మీద నపుంసకుడు, ట్రాన్స్జెండర్ ఎన్నికల బరిలో నిలవబడ్డాడు, పోటీ చేశాడు. దేశానికి ఉంటే నరేంద్ర మోడీ ప్రధాని, లేకపోతే రాహుల్ గాంధీ ప్రధాని అనుకునే చోట ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి, ఒక ట్రాన్స్జెండర్ ఎన్నికల బరిలో పోటీలో నిలవబడితే స్వతంత్ర అభ్యర్థిగా నిండా 35-40 సంవత్సరాల వయసు లేని ఒక కుర్రాడు మైనార్టీల నుండి ముస్లిం సహోదరుల క్షేమం కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఏదో ఒక మేలు చేయాలని తాపత్రయంతో ఎన్నికల బరిలో నిలవబడ్డం తప్ప స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి మీద అధికార పార్టీ దాడి చేయడం ఏంటి? జరిగిన ఈ దాడి గురించి వెంటనే మహమ్మద్ రసూల్ గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళారు. ఆ రోజు కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎస్పీ గారికి కాల్ చేసి చెప్పారు విషయం, సిపి గారికి, అక్కడి నుంచి ఎస్హెచ్ఓ గారికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఫోన్ వెళ్ళింది. ఎస్ఐ వచ్చాడు. ఇక్కడ గాయపడినటువంటి మనుషులు కళ్ళ ముందు కనబడతా ఉంటే దాడి చేసినటువంటి వ్యక్తి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మైనార్టీ సెల్ వైస్ ప్రెసిడెంట్గా ఉంటే ఆ వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి భద్రత కల్పించాల్సినటువంటి పోలీసులు తన్నులు తింటే తన్నులు తిన్నారులే, దెబ్బలు తగిలితే దెబ్బలు తగిలినలే, రాజీ పడండి అని చెప్తారా? సిగ్గుందా పోలీసులకి? నేను అడుగుతా ఉన్నా ఇవాళ. ఇది ఈ స్టేషన్ ఎస్హెచ్ఓ చేసిన పనా, లేకపోతే మీకు సిపి గారు ఏమైనా చెప్పారా ఇలాగ చేయమని? కలెక్టర్ గారి దగ్గర నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చాయా? కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరిని కూడా అరెస్ట్ చేయకండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరిని కూడా జైల్లో పెట్టకండి, తన్నులు తిన్న వాళ్ళతో మాట్లాడి రాజీ కుదర్చండి అని చెప్పి ఎవరైనా పెద్ద మనుషులు మీకు చెప్పారా? ఈ సంఘటన జరిగింది. ఈరోజు ఉదయం పూట నేను ప్రచారానికి బయలుదేరుతున్నటువంటి సమయంలో నా తమ్ముడు, నా పర్సనల్ కార్ డ్రైవరు మా ఇంటికి వస్తూ ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు అతని బండిని గుద్దేశారు. కాలు ఏలు విరిగిపోయింది, కాలుకున్నటువంటి వేలు ఇప్పుడు వేలు తీసేయాల్సినటువంటి పరిస్థితి. ప్రైవేట్ హాస్పిటల్లో అతనికి సర్జరీ చేసి సిమెంట్ కట్లు వేశారు. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థుల మీదనో లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత మనుషుల మీదనో దాడి చేయటం అది మగతనమా, అది గొప్పతనం అనుకుంటున్నారా? భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ ఎవడైనా వాడికి నచ్చినటువంటి స్థలంలో పోటీ చేసే అవకాశం ఉంది, అధికారం ఉంది. మీ డబ్బులు ఏమి ఇవ్వలేదు కదా. అంటే ఒక కాంగ్రెస్ పార్టీనే పోటీ చేయాలా, ఒక బీజేపీ పార్టీనే పోటీ చేయాలా, ఒక బీఆర్ఎస్ పార్టీనే పోటీ చేయాలా? ఆత్మగౌరవం స్వతంత్ర అభ్యర్థులకు ఉండదా? ఆయన ఎన్నికల బరిలో నిలవబడ్డారు, మీ దగ్గరకు వచ్చి ఏమైనా డబ్బు అడిగారా? మిమ్మల్ని ఏమైనా బ్లాక్ మెయిల్ చేశారా? మిమ్మల్ని ఏమైనా ఓటేయమని అడిగారా? ఒక మైనార్టీ కుటుంబం, ఒక ముస్లిం కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి మీద జరిగిన ఈ దాడిని Christian Muslim Dalit defence force నుంచి ఖండించడానికి ఈరోజు మా బృందం ఇక్కడికి వచ్చింది. నేను చెప్తా ఉన్నాను, తను నాలాగనే ఎన్నికల బరిలో నిలవబడ్డారు. తనను ప్రేమించే వాళ్ళు ఉంటారు జిల్లా వ్యాప్తంగా, తనను అభిమానించే వాళ్ళు ఉంటారు జిల్లా వ్యాప్తంగా. ఎవరూ ఓటేయకపోతే 1000 మందో 2000 మందో తను తెలిసిన వాళ్ళు ఓటేస్తారు. మీకు వచ్చే నష్టం ఏంటని అడుగుతా ఉన్నా నేను. దమ్ముంటే ధైర్యంగా ఢీకొట్టాలా, ఎన్నికల బరిలో ఓడించాలా, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలా. అంతేకాని మా దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది, మా చేతిలో మనుషులు ఉన్నారు, పోలీసు వ్యవస్థ మా చేతుల్లో ఉంది అని చెప్పి దాడులు చేసుకుంటూ పోతూ ఉంటే అందరూ చేతులకి ఏమైనా గాజులు దొరుకుని కూర్చున్నాం అనుకుంటున్నారు మీరు? వాళ్ళ నేను వాళ్ళు చెప్తా ఉన్నా, ఎలక్షన్ కమిషన్ గారి దృష్టికి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ విషయాన్ని తీసుకుని వెళ్తా ఉన్నా. సార్, అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అధికార పార్టీ వాళ్ళు వాళ్ళ మనుషులను పెట్టి స్వతంత్రంగా పోటీ చేస్తున్న అభ్యర్థులను దాడి చేసి బెదిరించాలని చూస్తా ఉన్నారు, వాళ్ళకి మద్దతు ఇవ్వమని అడుగుతా ఉన్నారు. ఇది న్యాయం కాదు. ఎన్నికల కమిషన్ గా పూర్తి బాధ్యతల్లో ఉన్నటువంటి తమరు ఈ విషయం గురించి పూర్తి సమగ్ర విచారణ జరపాలి. దాడి జరిగి 3 రోజులు అవుతోంది, తన్నులు తిన్న వాళ్ళు ఇంట్లో ఉన్నారు, ఇంతవరకు ఇంటి ముందు ఒక కానిస్టేబుల్ లేదు, ప్రాణం పోయే ప్రమాదం ఉందని అతను చెప్తా ఉన్నాడు. నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నన్ను చంపే అవకాశం ఉంది, ఆ రోజు కానీ దాడి జరిగినప్పుడు నేను ఇంట్లో ఉండుంటే నన్ను చంపే వాళ్ళే అని ఆయన మాట్లాడుతూ ఉంటే సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత జిల్లా పోలీసులకు ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయమా?
కమ్మారెడ్డి వెలమలకు ఒక న్యాయం, క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకి, గిరిజనులకి, బీసీలకు ఒక న్యాయమా? ఏదో ఒక చిన్ని పర్సనల్ ఇష్యూని అడ్డు పెట్టుకొని వాళ్ళ మనిషిని చంపడానికి తిరుగుతూ ఉంటే పోలీస్ యంత్రాంగం ఏం చేస్తా ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రజాస్వామ్యవాదులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మీ అభిప్రాయాలను తెలియచేయండి. ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో పోలీసు ఉన్నతాధికారులు ఉంటారు, ఈ వీడియో చూస్తున్న వారిలో ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఉంటారు. ఈ వీడియో బహుశా ముఖ్యమంత్రి గారు కూడా చూడొచ్చు, ఎన్నికల అధికారులు చూస్తారు. ఇది మా ప్రత్యేకమైనటువంటి కంప్లైంట్గా భావించి దీన్ని ఎక్కడితోనే అరికట్టాలి. లేకపోతే రాబోయే రోజుల్లో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి స్థితికి దిగజారుతుంది. నేను వాళ్ళు చెప్తా ఉన్నా, రసూల్ మీద కానీ, రసూల్ తమ్ముడు చాంద్ మీద కానీ, తన చెల్లెల మీద కానీ, తల్లి మీద కానీ, తండ్రి మీద కానీ, బాబాయ్ మీద కానీ, ఈ కుటుంబం మీద ఏగ వాలినా కొన్ని వేల మంది ఈ ఊరికి వస్తాం. ఒంటి మీద ఎవడు చేస్తే వాడి కాళ్ళు చేతులు తీస్తాం. ఇది మీడియా ముఖంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఖచ్చితంగా మీకు ఎదురు నిలబడ్డాం, ఎదురు వస్తాం, ఓట్లు అడుగుతాం, బరాబర్ ప్రచారం చేస్తాం, ప్రజలకు ఏం చేస్తామో చెప్తాం, ప్రజలు ఎందుకు ఓటేయాలో చెప్తాం. మతం పేరుతో భారతీయ జనతా పార్టీ, కులం పేరుతో కాంగ్రెస్ పార్టీ, ప్రాంతం పేరుతో బీఆర్ఎస్ పార్టీ చేసే చెత్త రాజకీయాలను ఎండగడతాం. ఇవాళ సుమారు 35 మంది స్వతంత్ర అభ్యర్థులు ఎన్నికల బరిలో ఖమ్మం నుంచి నిలబడ్డారు. ఆత్మగౌరవంతో మేము కూడా మనుషులమే అన్న ధైర్యంతో మేము నిలబడ్డాం. ఇవాళ మీ దగ్గర ఉన్నంత డబ్బు మా దగ్గర లేకపోవచ్చు, మీకున్నంత బలం మాకు లేకపోవచ్చు, కానీ మేము కూడా మనుషులమే, అన్నం తినే మనుషులమే, ఆత్మగౌరవం ఉన్న మనుషులు. మా జాతులను కాపాడుకోవడానికి, మా ప్రజలను కాపాడుకోవడానికి మేము వస్తా ఉన్నాం. చేతనైతే సహాయం చేయండి, లేకపోతే అన్నీ మూసుకొని కూర్చోండి. కానీ మరొక్కసారి దాడి జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోం. ఈ కుటుంబం మీద దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్గా 24 గంటలు తిరిగే లోపు కానీ వారిని అరెస్ట్ చేయకపోతే చలో ముష్టికుంట్ల అనే పిలుపును మేము ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని వేల మంది కార్యకర్తలతో మళ్ళీ ఇంటి దగ్గరికి మేము వస్తాం. శాంతి భద్రతల ఇష్యూ కానీ వస్తే దానికి జిల్లా కలెక్టర్ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అసలు ఏం జరిగిందో నేను ఇప్పటివరకు చెప్పాను, బ్రదర్ మాటల్లో కూడా విందాం. బ్రదర్ చెప్పండి బ్రదర్.
మేము ఇంట్లో ఎవరు లేని టైంలో ఆడవాళ్ళు ఉన్నారు, మా తమ్ముడు ఉన్నాడు. ఈ టైంలో నేను ఓన్లీ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఎంపీకి వేసిన తర్వాత, అదివరకు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా సరే మేము బీఆర్ఎస్ నుండి బయటకు వచ్చేసి ఇండిపెండెంట్ పార్టీగా ఎంపీకి నామినేషన్ వేసినాం. అప్పుడు కూడా మా తమ్ముడి మీద దాడి చేసి మర్డర్ చేయాలని సేమ్ అదే గ్యాంగ్ని 9 మందిని పిలిపించుకొచ్చేసి మర్డర్ చేయాలని చూశారు. అప్పుడు ఆ విషయంలో నుండి చిన్నగా బయటపడినాం. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేసి ఏదో ఒక విషయంలో లాగాలని చెప్పేసి ఏదో సాకుగా చెప్పేసి గొడవ చేసి ఇంటి మీదకి 9 మంది రౌడీ షీటర్లను తీసుకొచ్చేసి మర్డర్ చేయాలి, లేపేయాలి, అవసరమైతే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన తర్వాత పోలీస్ స్టేషన్కి 10 లక్షలు ఇచ్చి కట్టేసి 10 లక్షలు ఇచ్చి మా వాడిని చంపేసైనా సరే కేసు లేకుండా చేసుకోవాలని వాళ్ళు ఫిక్స్ అయ్యి ఇప్పుడు కాకపోయినా సరే ఇంకో 5-6 సంవత్సరాలకైనా సరే మా కుటుంబంలో ఎవరినో ఒకరిని మా ఇద్దరిలో చంపాలని చూస్తున్నారు. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన బట్టి గారు, నాకు బట్టి గారు తెలుసు, నేను ఏం చెప్తే బట్టి గారు అది వింటాడు, మొత్తం నా వెనక బట్టి గారు ఉన్నాడు, నేను ఏం చేసినా ఏం లేరు, ఏం చేయలేడు, అసలు ఈ రోజా రేపు అన్నట్టు ఆయన ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. అందుకని మాకు చాలా బాధ అనిపించింది. మిత్రుడు వచ్చేసి మాతో మాట్లాడటం జరిగింది, ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందంటే చెప్పడం వల్ల పొద్దున ఇట్లా పలకరించి ఇంటికి రావడం జరిగింది.
మంచిదండి. దయచేసి ఈ వీడియోని సీరియస్గా తీసుకోండి. ఏముంది వీళ్ళు ఏం చేస్తారనుకోవద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, విషయాన్ని సీరియస్గా తీసుకోండి. మీరు సీరియస్గా తీసుకోకపోతే విషయాన్ని మేము సీరియస్గా తీసుకుంటాం. సీరియస్గా తీసుకుంటే శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి. వాళ్ళు 10 మంది వస్తే మేము 100 మంది వస్తాం. చట్ట ప్రకారంగా మీరు తీసుకోవాల్సిన చర్యలు మీరు తీసుకోకపోతే చట్టాన్ని మేమే చేతుల్లోనికి తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నా నేను. చూడండి వాళ్ళ ముఖాలు చూడండి, వాళ్ళని పట్టుకొని ఇళ్లలోనికి వచ్చి కొట్టారు. ఇలా ఏ శ్రీనివాసరెడ్డి ఇంటి మీద పడో, లేకపోతే మల్లుబట్టి గారి ఇంటి మీద పడో, తుమ్మల గారి ఇంటి మీద పడో కొట్టగలరా మీరు? ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తుల ఫ్యామిలీ మీద పడి కొట్టగలరా మీరు? 24 గంటలు వాళ్ళ చుట్టూ కాపలాగా సెక్యూరిటీగా తిరుగుతున్నారు. మేము మనుషులం కాదా? మేము పోటీ చేయకూడదా? మాకు అధికారం లేదా? మాకు హక్కు లేదా? ప్యాంట్లు తడుస్తున్నాయే, పంచెలు తడుస్తున్నాయి ఒక్కొక్కరికి. ఒక్కసారి ఎన్నికల బరిలో నిలవబడేసరికి ఏదో ఒక ఇంకా కోడంకో కుక్కంకో పెట్టుకొని కొట్లాట్లోకి వస్తున్నారు, కొట్టడానికి చూస్తున్నారు. ఈ కుటుంబం మీద ఏగ వాలినా నేను చెప్తా ఉన్నా, కొడకలారా పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుంది. ఎవడైతే దాడి చేస్తాడో వాడికి చెప్తా ఉన్నా, ఇది చివరి వార్నింగ్ అనుకోండి. మిగిలినటువంటి 30 మంది స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. ఎవరికి ఏ కీడు జరిగినా, ఎవరికి ఏ హాని జరిగినా, ఎవరికి ఏ ప్రమాదం జరిగినా దానికి అధికార పార్టీ అలాగే బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాల్సి ఉంటుంది. చిలికి చిలికి గాలి వాలైనట్లుగా ఈ పరిస్థితి మారుతూ ఉంటుంది. కాబట్టి నా సబ్స్క్రైబర్స్, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ విషయంలో మీ మద్దతును తెలియచేయండి, ఖండించండి. జరుగుతున్న విషయం గురించి మీ పోస్టులు పెట్టాలని చెప్పి నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.